Chaganti Somayajulu గారని ఓ మహానుభావుడు ఉండేవాడు. ఆయనకు ఓ కూతురు ఉండేది, ఆవిడ పేరు తులసి. ఆవిడ ఒక రోజున తండ్రి దగ్గరికి వచ్చి అడిగింది, నాన్నగారు నాన్నగారు, అసలు అర్థం పర్థం లేకుండా విమర్శ చేసినా అంగీకరించాలా? దాన్ని కూడా ఊరుకోవాలా? మీరు తొందరపడకమ్మా అంటారేమిటి నాన్నగారు ప్రతిదానికి అని అడిగింది. అడిగితే ఆయన అన్నారు, అమ్మా నువ్వు రాసిన విషయం ఏదైనా ఇలా పట్టరావు ఓ కాగితం అన్నారు. ఆవిడ వ్రాస్తూ ఉండేవారు వ్యాసాలు, ఓ కాగితం పట్టుకొచ్చింది. నేను అడిగింది ఏమిటి, నాన్నగారు చెప్తున్నది ఏమిటని విసుక్కుని ఆయన కాగితం వంక చూసి అన్నారు, అమ్మ మార్జిన్ వదిలిపెట్టామి, అది కూడా రాసైపోయావా అన్నారు. ఆ అమ్మాయింది, నాన్నగారు కాగితం అంతా రాసేస్తే అందంగా ఉండదు, మార్జిన్ వదిలితేనే అందంగా ఉంటుంది నాన్నగారు అంది. అమ్మ కాగితం మీద 10 వాక్యాలు వ్రాయవలసి వస్తేనే మార్జిన్ వదిలేవే, జీవితం అందంగా ఉండాలన్నా మార్జిన్ వదలాలమ్మా. అక్కర్లేని విషయాలు నీ మీద అన్నవాళ్ళని వదిలేయడం కూడా నేర్చుకోవాలి తప్ప అన్నిటికీ ప్రతిస్పందించకూడదు. సంయమనం కోల్పోయి చట్టవిరుద్ధమైనటువంటి విషయముల జోలికి వెళ్ళకూడదు. అయిన దానికి కాని దానికి ఆవేశపడిపోవడం, అయిన దానికి కాని దానికి సంయమనాన్ని కోల్పోవడం, మీరు ఏ పవిత్ర ఉద్దేశ్యంతో జీవితాన్ని ప్రారంభించారో దాన్ని అకస్మాత్తుగా వదిలిపెట్టడం మీరు చెయ్యకూడదు. అనుకూలమైన విషయముల యందు ఎంత జాగ్రత్తగా నిలబడ్డారో ప్రతికూలమైన విషయమునందు కూడా అలా నిలబడగలిగినటువంటి ప్రజ్ఞ అంకురించాలి. అది లేకపోతే ప్రమాదం. ఇది జీవితంలో నేర్చుకోండి. మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదివితే మీకు ఒక విషయం అర్థం అవుతుంది. ఏ మహాత్ముడి జీవితం వడ్డించిన విస్తరి కాదు. ప్రతి వాళ్ళు జీవితంలో ఉన్న కష్ట సుఖాలని తట్టుకునే మహాత్ములయ్యారు. Nelson Mandela a long walk to freedom అని పుస్తకం రాశారు. ఆ పుస్తకం చదువుతుంటే కన్నుల వెంట ఎవరికైనా బాష్పధారలు పడతాయి. అందులో ఆయన ఒక విషయం రాశారు. చిన్నతనంలో నెల్సన్ మండేలా స్నేహితులతో కలిసి ఆడుకునే రోజుల్లో ఆయనకు ఒక ఆట అలవాటుగా ఉండేది. వాళ్ళందరూ కలిసి గేదెలు కాస్తూ ఉండేవారు. అందులో ఒక గేదెనో దున్నపోతునో తీసుకొచ్చి ఈ స్నేహితులందరూ ఒక్కొక్కడు ఎక్కుతూ ఉండేవాడు, ఏదో అలా తిరిగి వచ్చేస్తుండేవాడు. వీడు దిగిపోయేవాడు, రెండో వాడు ఎక్కేవాడు. అలా ఏదో 15 మంది పిల్లలుంటే 15 మంది ఆ గేదె మీదో దున్నపోతు మీదో అలా తిరిగి వస్తూ ఉండేవారు. అదో ఆట. ఓ 10 మంది పిల్లలు తిరిగి వచ్చిన తర్వాత నెల్సన్ మండేలా గారి వంతు వచ్చింది. ఈయన ఎక్కారు ఆ గేదె మీద. ఆ గేదె ఏం చేసిందంటే 10 మందిని బాగానే తిప్పింది. మండేలా ఎక్కినప్పుడు దానికి ఏం కోపం వచ్చిందో తెలియదు. అది వెంటనే ఒళ్ళు విదల్చడమో కింద పడిపోవడమో చేసి మండేలాని కింద పడేయలేదు. అది భయంకరమైనటువంటి ముళ్ళ పొదలలోకి వెళ్ళిపోయి కాళ్ళన్నీ చీరుకుపోయి మండేలా అరుస్తుంటే పెద్ద ముళ్ళ పొదలోకి విసిరి పారేసి బయటకు వచ్చేసింది. స్నేహితులందరూ గబగబా వెళ్ళి ముళ్ళ పొదలోంచి నెల్సన్ మండేలాని బయటికి తీసుకొచ్చారు. ఒళ్ళంతా ముళ్ళు విరిగిపోయి నెత్తురు పొటమరిస్తోంది. మండేలా ఏదో ఆలోచనలో ఉన్నాడు.
చుట్టూ ఉన్న స్నేహితులు అడిగారు, చాలా బాధగా ఉందా, చాలా ముళ్ళు దిగిపోయాయా, బాధపడుతున్నావా అని అడిగారు. మండేలా అన్నాడు, కాదు, ఇవాళ నా జీవితంలో ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాను అన్నాడు. ఏం పాఠం నేర్చుకున్నావు అన్నారు. ఒక గేదెకి నన్ను ఎక్కించుకుని తిప్పడం ఇష్టం లేకపోవచ్చు, అది దాని హక్కు. 10 మందిని ఎక్కించుకున్న గేదె నన్ను ఎక్కించుకోవడానికి ఇష్టపడకపోవచ్చు. ఆ గేదె నన్ను ఇక్కడే దింపేస్తే బాగుండేది, ఇక్కడే కింద పడేస్తే బాగుండేది. అంత భయంకరమైన ముళ్ళ పొదలలో ఈడ్చి ఈడ్చి ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకునేటట్టు చేసి రక్కసి ముళ్ళున్న పొదలో నన్ను పడేయవలసిన అవసరం లేదుగా. అలా పడేసినందుకు నేను బాధపడుతున్నాను. ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. నేను నా భావి జీవితంలో ఎవరైనా ఒకరు చెప్పిన విషయాన్ని అంగీకరించలేకపోవచ్చు. అంగీకరించకపోతే అంగీకరించను అని చెప్పాలి, కానీ గేది ముళ్ళ పొదలలో పారేసినట్టు అవతల వ్యక్తిని బాధ పెట్టవలసిన అవసరం లేదు అని నాకు అర్థమైంది. ఇక పైన నా జీవితంలో నేను ఎవరితో విభేదించినా వారి మనసు గాయపడే రీతిలో మాత్రం ఎన్నడూ ప్రవర్తించను అని శపథం చేశాడు. అందుకే మహానుభావుడు 3 దశాబ్దాల పైచిలుకు కారాగారంలో ఉన్న వర్ణ వివక్షకి వ్యతిరేకంగా పోరాటం చేసిన, బయటికొచ్చి తనని కష్టపెట్టిన శ్వేతజాతీయుల్ని మంత్రివర్గంలోకి తీసుకుని తన ఔదార్యాన్ని ప్రకటించుకుని నల్లసూర్యుడు అని కీర్తి గణించాడు. ఒక వ్యక్తి జీవితంలో సంఘటనల ద్వారానే వృద్ధిలోకి వస్తాడు. అందుకే నేను మీతో మనవి చేసేది, మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు చదవండి. కేవలం మీ పాఠ్య పుస్తకాలు కాదు, మీకు శీల వైభవాన్ని ఇచ్చేది ఏది అంటే మహాత్ముల జీవితాలు, వివేకానందుడి యొక్క బోధలు, మహాస్వామి బోధలు, నెల్సన్ మండేలా జీవిత చరిత్ర, సర్దార్ పటేల్ జీవిత చరిత్ర, మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవిత చరిత్ర, టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవిత చరిత్ర, ఎవరు ఎంతంత కష్టపడ్డారో చూడండి. ఒక్క టంగుటూరి ప్రకాశం పంతులు గారు బడికి ఫీజు కట్టడానికి 25 మైళ్ళు నడిచెళ్ళి నడిచొచ్చాడు. అప్పు పుట్టలేదు. తల్లిగారికున్న ఒకే ఒక్క పట్టు చీర తాకట్టు పెట్టి చదివించారు. విలువ తెలుసుకున్న టంగుటూరి ప్రకాశం పంతులు గారు సంపాదించిన కోట్ల రూపాయలు భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో నిస్వార్థంగా వెచ్చించి చిట్ట చివరికి భోజనానికి కూడా కష్టపడ్డారు. ఎంత సంపాదించారో అంత తేలికగా సమాజ హితం కోసం ఖర్చు పెట్టేశారు. మీరు మహాత్ముల జీవిత చరిత్రలు చదివితే ఎంత కష్టపడి వృద్ధిలోకి వచ్చారో అర్థం అవుతుంది. నేను మీతో మనవి చేసేది ఒకటే, మీకు తెలియకపోవడం తప్పు కాదు. ఏ వ్యక్తికి కూడా జీవితంలో అన్ని విషయాలు తెలిసి ఉండాలి అనేటటువంటి మాట ఉండదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా మంచి మాట చెప్పినప్పుడు ముందు నిష్పక్షపాతంగా వినడం నేర్చుకోండి. ఒక పుస్తకం చదువుతున్నారనుకోండి, ఆ పుస్తక రచయిత పేరు చూసి ఈ పుస్తకం బాగుండదండి అనకండి. ఒక చలనచిత్రానికి ఎడుతున్నారు అనుకోండి, ఇది బాగుండదండి అనకండి. ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, నిరంతరం పూజ చెయ్యవలసిన సాలగ్రామం ఉండేది గులకరాళ్లలోనే. గులకరాళ్లన్నీ వెతికితే సాలగ్రామం దొరుకుతుంది. పట్టుకోగలిగిన హృదయం మీకు ఉండాలి. కానీ ప్రతి దాంట్లోనూ ఒక మంచి విషయం కనపడుతుంది, ఏరుకోవడం మీకు రావాలి. పక్షపాత దృష్టితో అసలు ఒక వ్యక్తి వంక చూడగానే ఆయన అనేకండి. ప్రతి వారిలో మంచి ఉంటుంది. కొండంత మంచి ఉన్న చోట ఒక తృణమంత చెడు ఉందనుకోండి, దాన్ని ఎందుకు పట్టుకు రాపాడిస్తారు? అది వదిలిపెట్టండి. కొండంత మంచి ఏదుందో దాని వంక చూసి నమస్కరించడం నేర్చుకోండి. అది చేత కాకపోతే జీవితంలో అడుగడుగున, ఆఖరికి ప్రయాణం చేసేటప్పుడు మీ ఎదురుగుండా కూర్చున్న వ్యక్తిలో కూడా దొంగను చూడగలరు. ఏమిటండి అలా ఉన్నాడు, రాత్రి పెట్టెత్తుకుపోడు కదా అంటాడు. ఆయన ఎలా ఉంటే నీకెందుకు, ఆయన ఏ మహాత్ముడు, ఎలా ఉన్నాడు. స్నేహభావం, అందరి యందు మంచిని చూడడం నేర్చుకోండి. సంయమనమన్నది జీవితంలో అత్యంత అవసరము. చటుక్కున ఒక మాట వినగానే కోప్పడ్డం, మీకు మీరు ఎవరితోనన్నా విభేదిస్తే విభేదించండి, ఏమీ తప్పు కాదు. విభేదించడం ప్రజాస్వామ్యంలో అంతర్లీనమైన విశేషము. కానీ విభేదించినప్పుడు చాలా వ్యగ్రతతో కూడుకున్నటువంటి విభేదమైనటువంటి త్రోవలు త్రొక్కవద్దు. అత్యంత ప్రశాంతతతో కూడుకున్నటువంటి చర్చలకు మాత్రమే అవకాశం ఇవ్వండి. మీ తరంలో అలా అలవాటైతే అక్కర్లేని సమస్యలు తలెత్తవు. నదీ వివాదాల దగ్గర నుంచి ప్రతి చిన్న విషయంలో జటిలమైపోవడానికి కారణం ఇవాళ భావముల యందు అభిప్రాయముల యందు సంయమనం లేకుండా ప్రతి చిన్న విషయానికి పట్టుదలకి పోవడం ప్రధానమైన కారణమవుతోంది. అలా కాకుండా ఉదారమైనటువంటి బుద్ధితో ముందు అవతల వాళ్ళు చెప్పినటువంటి మాట వినడం నేర్చుకోండి. ఒక్కొక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి, మాట కఠినంగా ఉండొచ్చు, కానీ అందులో చాలా గొప్ప సారం ఉండవచ్చు. మీ అభివృద్ధిని కాంక్షించి అందులో ప్రతిపాదన ఉండవచ్చు. దూద్ పేడ అన్నాను అనుకోండి, అది వినడానికి అసహ్యంగా అనిపించవచ్చు. దూద్ పేడ అని నేను మీ చేతిలో పెడితే ఆ పేరేమిటి అలా ఉందని పక్కన పడేయకండి. ముక్క విరిచి నోట్లో వేసుకోండి, అది పాలకోవా. పాలకోవా పేరు దూద్ పేడ. దూద్ పేడ అన్నాను కదా అని నోట్లో వేసుకోకపోతే పాలకోవా మీరు కోల్పోవట్లా? మాట కఠినంగా ఉందని మీరు అనుకోకండి. ఒక్కొక్కసారి కఠినమైన మాట వెనక మీ యొక్క అభ్యున్నతిని ఉద్దేశించి చెప్పగలిగిన గొప్ప హృదయం ఉంటుంది. రామాయణంలో మారీచుడు రావణాసురుడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు.
సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. లోకంలో మనకెందుకు వచ్చిన గొడవ, అబ్బా మీరెంత మంచివారండి అని ఓ మాట అంటే గొడవ వదిలిపోతుంది అని తప్పించుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. కానీ అవతల వాళ్ళు వృద్ధిలోకి రావాలి అన్న ఉద్దేశ్యంతో కఠినంగానైనా మాట్లాడి వాళ్ళ జీవితానికి మేలు చెయ్యాలనుకునేటటువంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అలా మాట్లాడగలిగిన ధైర్యశాలి ఉన్నా అది విందాం పాటిద్దామన్నవాడు లోకంలో ఉండడు. ఒకవేళ అలా ధైర్యంగా చెప్పగలిగిన వాడు, సహృదయంతో విని పాటించగలిగిన వాడు ఉంటే అంతకన్నా దేశ చరిత్రని మార్చగలిగిన వాళ్ళు లోకంలో ఉండరు. అబ్దుల్ కలాం గారు చిన్నతనంలో ఆడుకుంటుంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఒక వస్తువు ఇచ్చాడు. ఇదేమిటని అడిగారు ఆయన. మీ నాన్నగారి కోసం వచ్చాను, ఆయన లేరు కదా, ఫలానా వారు వచ్చి ఇది ఇచ్చారని చెప్పి ఇచ్చేసేయని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. కలాం గారి తండ్రి ఇంటికి వచ్చారు. కలాం గారు పట్టుకెళ్ళి ఆ వస్తువు ఇచ్చి, ఎవరో వచ్చి ఇచ్చారు, మీకు బహుమానం ఇమ్మన్నారన్నారు. ఈడ్చి దవడ మీద కొట్టారు తండ్రి గారు. చిన్ని కలాం కింద పడిపోయారు. తండ్రి బాధతో పైకి లేపి ముద్దు పెట్టుకుని, నాన్న ఎందుకు కొట్టానో తెలుసా? తగిన కారణం లేని కానుకలు పుచ్చుకోకూడదు. ఎందుకు పుచ్చుకున్నావు ఇంత ఖరీదైన కానుక? మా నాన్నగారికి ఇస్తానని పుచ్చుకున్నావే, ఇప్పుడు ఈ కానుక ఇవాళ ఇచ్చిన వాడు రేపు ఏదో అవసరం కోసం నా దగ్గరికి వస్తాడు. అది ధార్మికమైన అవసరమైతే తప్పేం కాదు. అధార్మికమైన అవసరం కోసం నా దగ్గరికి వస్తే ప్రమాదం జరుగుతుంది కదా. అన్ని వేళలా తగినంత కారణం లేని కానుకలు పుచ్చుకోకూడదు. ఎందుకు పుచ్చుకున్నావు, ఇది జ్ఞాపకం పెట్టుకో అన్నారు.